హలో దోస్తులు, మీకైతే కుక్కర్లో thalakai kura ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం ఒక పావన్న 2 పావులన్న నూనె పోసుకోవాలి కర్రీని బట్టి. తర్వాత జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలి. మనకైతే కుక్కర్లో వండితే కొంచెం మెత్తగా అండ్ గ్రేవీ కూడా చాలా బాగా టేస్టీగా వస్తుంది. తర్వాత పసుపు వేసుకున్న తర్వాత మనం తలకాయ కూరని అయితే ఫ్రెష్గా కడుక్కొని పెట్టుకోవాలి. చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు ఈ తలకాయ కూరని ఇందులో వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఎందుకంటే కొంచెం ఆ ఫ్లేవర్ అనేది అల్లం పసుపు అన్నీ పట్టాలి కదండి, అందుకే కొంచెం మగ్గనిస్తే తలకాయ కూర కూడా మస్తు ఫ్లేవర్ వస్తుంది. అండ్ తర్వాత నేనైతే ఒక కప్పు కారం వేసుకుంటున్నా, అంటే ఒక 5-6 స్పూన్స్, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. అండ్ ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేసుకున్న. మగ్గనిచ్చాక చింతపండు కొంచెం నానబెట్టుకొని ఆ రసం కూడా వేసుకొని కొన్ని వాటర్ వేసుకున్నా. ఇంకా అలా అలా కలిపేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నా. ఇంకా నేనైతే 7 విజిల్స్ వచ్చేదాకా ఉంచినండి, నాకు ఇంకా మంచిగా ఉడికితే బాగుంటుంది కదా అని. చూడండి ఎంత దగ్గరికి అయిపోయిందో curry, మాత్రం సూపర్ టేస్ట్ వస్తుందండి కుక్కర్లో. తర్వాత కొంచెం గరం మసాలా, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. మన ఇష్టం, కరివేపాకు కూడా ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. బాగా ఉడికింది కదా, దగ్గరికి అయిపోయింది చూడండి గ్రేవీ. ఎంతైనా కుక్కర్లో అంతే గ్రేవీ సూపర్ వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. Subscribe to my channel.